నమస్తే, welcome to gold rain screens. కొంతమందికి ఏదైనా విషయం మనం చెప్పామనుకోండి, పెద్ద ఇంట్రెస్ట్ లేకుండా ఆ సింగినాదం జీలకర్ర అని కొట్టిపడేస్తారు. అసలు ఇదో సామెత. ఈ సామెత వెనుక కథ ఏంటంటే, పూర్వం సరుకులు అమ్మే వాళ్ళు ఓడలలో సరుకులు తెచ్చినప్పుడు ఆ వాడు ఒడ్డుకు రాగానే జనాలకు తెలియడం కోసం ఒక రకమైన వాయిద్యంతో పెద్దగా శబ్దం చేసేవారట. దానినే శృంగనాదం అనేవారు. కాలక్రమేణా ఆ శృంగనాదమే సింగినాదం అయింది. అయితే అంత హఠహాసంగా శృంగనాదంతో ఓడరేవుకు వచ్చిన ఓడల్లో జీలకర్ర, బెల్లం, ఉప్పు వంటి చిన్న చిన్న సరుకులే ఉండేవట. జనాలు ఉత్సాహంగా అక్కడికి వెళ్ళి ఆ సరుకులను చూసి తేలిగ్గా సింగినాదం జీలకర్ర అనేవాళ్ళట. అంటే ఏదైనా విషయం గురించి విన్నప్పుడు, చెప్పినప్పుడు అందులో ముఖ్యమైన విషయం లేకపోతే తేలిగ్గా సింగినాదం జీలకర్ర అనడం అలవాటైపోయింది. ఇదేనండి ఈ సామెత వెనుక ఉన్న కథ.